అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక వీడియో చూశానండి. నాకు షేర్ చేశారు, ఒక ఫ్రెండ్ పంపించారు. చూడండి వీడియో ఎలా ఉందో అందరికీ షేర్ చేయండి అని పంపించారు. చాలా బాధాకరమైన వీడియో అండి. ఆ వృద్ధురాలు, వయోవృద్ధురాలు, బాగా వయసు పెద్దదైపోయింది. మరి కొడుకై ఉంటాడా అంత వయసు వచ్చేసి పెద్ద ఆవిడ, బాగా ముసలావిడి. ఆడావిడేమో కోడలో మరి మనవరాలో నాకు తెలియదు కానీ, లేకపోతే కూతురో మంచం మీద కూర్చుంది. అవి వివరాలు ఏమీ లేవండి అందులో. కొట్టడం ఒకటే చూపించారు తప్ప, అది కూడా ఎవరో తీసినట్టున్నారు. ఈ అబ్బాయి మంచం పక్కన కూర్చుని ఆ ముసలావిడిని ఒళ్ళోకి లాక్కున్నాడు. పాపం గొళ్ళు గొళ్ళుమని ఏడ్చేస్తుంది. లాక్కునండి ముక్కు నోరు మూసేస్తున్నాడు, ఇలా పెట్టేసి మూసేస్తున్నాడు. ఈ ఇటు నుంచి ఈ మంచం మీద కూర్చున్న అమ్మాయి కొట్టేస్తుంది. అంటే చంపేయటానికి ట్రైల్ అనమాట అండి. బయటికి ఇంకా రానివ్వకుండా గదిలో పెట్టేసి తలుపులు వేసేసి ఆ రకంగా చిత్రహింసలు పెడుతున్నారు. నాకు ఇందాకే ఒకళ్ళు షేర్ చేశారు ఆ వీడియో. చాలా దారుణాతి దారుణం కదండి. వయోవృద్ధురాలు రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉంది ఆవిడ. అంటే తొందరగా వీళ్ళకి అడ్డేమో మరి, అడ్డని చంపేస్తారు అనుకుంటారు. రేపొద్దున్న వీళ్ళ పిల్లల్ని వీళ్ళు చంపేస్తారు అంతే కదా. ఎంత దారుణం అండి అది. వరుసలు ఏంటో మరి నాకు ఆ వీడియోలో అంత తెలియలేదు కానండి. అసలు ఆ అబ్బాయి ఎర్రగా బాగానే ఉన్నాడు, చక్కగా ఆరోగ్యంగా ఉన్నాడు, కిందే కూర్చుని ఉన్నాడు. ఆ కింద కూర్చున్న ఆవిడ్ని ఒళ్ళోకి లాక్కుంటున్నాడు, నోరు మూసేస్తున్నాడు, పీకి నొక్కేస్తున్నాడు, ఊపిరి ఆడకుండా చేసేస్తున్నాడు. మంచం మీద ఉన్న ఆవిడ కర్ర పెట్టుకుని కొట్టేస్తుంది. కొట్టేసి ఏంటేంటో మాట్లాడేసి తిట్టేస్తున్నారు ఇద్దరును. ఆవిడేమో గొళ్ళో గొళ్ళోమని ఏడ్చేస్తుంది. మరి ఏమన్నా బంగారం ఉంటే తీసేసుకొని చంపేస్తారో ఏంటో మరి తెలీదు. చాలా దారుణాతి దారుణమైన వీడియో అండి అది, నేను చూశాను. పూర్తి వివరాలు అయితే అందులో లేవండి. పూర్తి వివరాల మనవడవుతాడా కొడుకు అవుతాడా ఏంటనేది తెలీదు. ఎందుకంటే ఈ అబ్బాయి ఇంకా యంగ్గా కనపడుతున్నాడు, ఆవిడ పెద్ద వయసులా కనపడుతుంది. ఈ మంచం మీద ఆవిడది క్లియర్ కట్గా మొహం అయితే కనిపించలేదు. కొడతాం మట్టుకు మంచం మీద ఆవిడ కొడుతుంది. ఇతనైతే నోరు మూతి మూసేసి ముక్కు అది మూసేసాడు. ఎంత దారుణం అండి. దయాదాక్షిణ్యాలు లేవండి. అసలు మనసు కదలట్లేదు. ఒక మనిషిని చంపేటప్పుడు, ఒక మనిషిని హింస పెట్టేటప్పుడు ఎంత పాపమో అని కూడా ఆలోచించట్లేదు. మన ఎదురుగా ఏదన్నా ఒక వస్తువు పడేసుకుంటే ప్రాణం సూరుమంటది. అలాంటి ఇంటి యజమానిని అలా పడేసి చేస్తుంటే వీళ్ళ మనసు కరగట్లేదండి. రేపొద్దున్న ఆ వయసు మనకు రాదా? మనం ఏమన్నా అలా ఉండిపోతామా యవ్వనంగా? ఎప్పుడూను ఉండిపోరు కదా. ఒక సంవత్సరం ఒక సంవత్సరం దగ్గర పడుతున్నట్టే కదండి లెక్క. సావుకు దగ్గరికి వెళ్ళిపోతున్నట్టే కదా. ఎన్ని రోజులు బతుకుతారు, ఎంతకాలం ఉంటారు? అసలు భగవంతుడు కూడా క్షమించడండి ఇటువంటి వాళ్ళని. నేను చూసి నేను చాలా బాధపడ్డాను. చాలామందికి షేర్ కూడా చేశాను ఆ వీడియో. చాలా దారుణాతి దారుణమైన పరిస్థితి అది. అది మరి మన తెలుగు వాళ్ళు ఏమో కాదేమో అని అనుకున్నాను. సరిగా మాట కూడా అర్థం కాలేదు, కంగిరి బింగిరిగా వచ్చినట్టు వచ్చింది. కానీ కొడతాం అవన్నీ మట్టుకు నిజమండి. ఊపిరి ఆడతలేదు, ఆవిడ కొట్టేసుకుంటుంది పాపం. ఎంత దారుణమో చూడండి. ఇంక ఉండే కొలది ఏం చేస్తారో. పెద్దోళ్ళు అనేవాళ్ళు ఉండకూడదు అనుకోండి. పెద్దోళ్ళు లేకుండా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి చెప్పండి?